భార్య భర్తల ప్రేమలు కలిసి భగవంతుని సూపున్నాడు. కొడుకులు పుడతారు, బిడ్డలు పుడతారు. భార్య భర్తల ప్రేమ అంటే నీ మీద నాకు మస్తుగానే ఉన్నది, నా మీద నీకు మస్తుగానే ఉన్నది. ఏమి సీత లగ్గమా ఈడికి ఇన్నెలతో ఇన్నొద్దుల పొద్దు అవుతున్నది. మనకు కొడుకులు లేరు, మనకు బిడ్డలు లేరు. కొడుకులు బిడ్డలు లేకపోతేనే నయ్యమే.
నాదా కొడుకులు బిడ్డల సంతాన బలం కావాలయ్యా.
అద్దు కొడుకులు బిడ్డలు లేకపోతేనే నయ్యం.
ఎందుకు?
ఉడికేసుకొని తినచ్చు, తడకేసుకొని వంట.
ఆ పండి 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 పక్కలన్నీ వస్తున్నాయి అయ్యా బావా.
శంకరయ్య బావా
అంత లావటి అన్నావు లుంగి కింద నీకు మానం లేదు గింత కూడా.
కొడుకులు బిడ్డలతో లేని లేని కష్టం, లేని లేని గోసలు ఉంటాయి.
నాదా కొడుకు కొడుకులు బిడ్డలు కావాలా?
అద్దు అద్దే వద్దు వద్దు వద్దాని అంటే వద్దు వద్దాని అంటే నా మాట వినవాయే నా ముద్దుల పేర్లమా.
నా మాట వినవాయే నా ముద్దుల పేల,
నా మాట వినవాయే నా ముద్దుల పేర్లమా.
నా మాట వినవాయే నా ముద్దుల పేల,
ఒక్కసారి నీ అల్ల
అయ్యా నీ మాట నేను వింటే, నీ మాట నేను వింటే నేనే రానుతా నా ముద్దుల బావయ్యా.
నీ మాట వినుతా నా ముద్దుల బావయ్య,
కొడుకుని పాడిగాను నెగులవా?
అయ్యా నేనే రానెగులుతా నా ముద్దుల బావయ్యో.
నీ మాట వినుతా నా ముద్దుల బావయ్య.
నా మాట నువ్వే వింటే
ఏం చేస్తావు?
వింటున్నావే ఓ ఎర్రదానా, వింటా నా మాట?
బాగుంటున్నా. ఏం చేస్తావు? అగో మనిషి
అయ్యో నా మాట నువ్వే వింటే తిందామంటే కోన్ని వస్తా కర్రకర్ర కోసులే. అయ్యో తిందామంటే కోన్ని వస్తా తాగుతలత్తడి కల్లే నా ముద్దుల పేలమా.
చూసినావా అయ్యా ప్రాణం?
తావుదలట్టడి కల్లే నా ముద్దుల పేల,
నా పిల్ల కన్నా ఎక్కువనా? ఇయ్య తాగుతలత్తడి కల్లే నా ముద్దుల పేలమా.
తావుదలట్టడి కల్లే నా ముద్దుల పేల.
కోసిన కొన్ని తిన్నవు, చేసిన కళ్ళు తాగినవు,
ఆహా
నేనా
ఇల్లంతా కక్కినవా దసరా పండుగ నాడు.
ఎప్పుడు
ఇల్లంతా కక్కినవో దసరా పండుగ నాడు,
నువ్వు పెట్టంతా కక్కినవా దసరా పండుగ నాడు.
బెడ్డు
పెంటంతా కక్కినవో దసరా పండుగ నాడు.
అయ్యో నా మాట నువ్వే ఇంటే
ఏం చేస్తావా?
ఒక్కసారి నిసారి ఒక్కసారినే.
నేను వినా వినా
అయ్యో నా మాట నువ్వే ఇంటే మీ అవ్వకు చీరలు తెస్తా.
బాబు అలా ఎరికైనా ఇక్కడ కూర్చుంది మా అమ్మనే.
ఎవరు? ఏం పేరు మీ అవ్వ పేరు?
ఏం పేరే మా అమ్మ నీ పేరు?
రాజవ్వా?
రాజవ్వ.
దోశ చేస్తావా?
డాడీ డాడీ ఎటు
ఏడా?
లోపల లోపల
అయ్యో మీ అవ్వకు చీరలు తెస్తా, అయ్యకు దోశలు తెస్తా, నా ముద్దుల పేలమా.
అయ్యకు దోశలు తెస్తా నా ముద్దుల పేల,
మీ అయ్యకు దోశలు తెస్తా, నా ముద్దుల పేలమా.
అయ్యకు దోశలు తెస్తా నా ముద్దుల పేల.
అయ్యా మా వల్ల కాని చెప్పినావు, మా వల్ల కాని చెప్పినావు, మీ వల్ల గిట్టావా నా ముద్దుల బావయ్యా.
అక్కడ వాళ్ళంతా మా వాళ్ళే.
నీ వల్ల గిట్టావో నా ముద్దుల బావయ్య,
వాళ్ళంతా మీ వల్లే. అయ్యా మీ వల్ల గిట్టావా నా ముద్దుల బావయ్య.
అమ్మ నారాయణ బావయ్య.
నీ వల్ల గిట్టావో నా ముద్ర బావయ్య.
అయ్యో నా మాట నువ్వే ఇంటే ఒక్కసారి ముచ్చట నాది ఈయనే. అయ్యో నా మాట నువ్వే ఇంటే ఏ కొడుకులు ఉడితే చదువుల ఖర్చు, కొడుకులు ఉడితే చదువుల ఖర్చు, బిడ్డలకు కట్నాలే నా ముద్దుల పేలమా,
బిడ్డలకు కట్టాలే నా ముద్ర పేల,
బిడ్డలకు కట్నాలే నా ముద్దుల పేలమా.
బిడ్డలకు కట్టాలే నా ముద్ర పేల.
అయ్యా మీ అవ్వ గద్దనుకుంటే, మీ డాడీ గద్దనుకుంటే, మీ పిన్ని గద్దనుకుంటే, మీ అయ్యా గద్దనుకుంటే నువ్వే రావుడు నా ముద్దుల బాడకావు.
ఆహా అబ్బో అంతేనా?
నువ్వేడా ఉడదురు నా ముద్ర పాడతావు.
అంతే.
నేనేడా వద్దురా నా ముద్దుల పద్దుమతి.
నేనే వద్దునురా నా ముద్ర పద్మాది.
అఖిలేట నువ్వు నా ముద్దుల.
ఆగిలేడు నా ముద్ర.
లేకపోతే.